నెల్లూరులో అంగన్వాడీల నిరసన, ఈడ్చి పడేసిన పోలీసులు. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తమ డిమాండ్లు నెరవేర్చాలంటూ అంగన్వాడీలు చేస్తున్న నిరసన నెల్లూరులో ఉద్రిక్తతగా దారితీసింది. సిఐటియు ఆధ్వర్యంలో నగరంలో భారీ ర్యాలీ అయితే నిర్వహించి విఆర్సి సెంటర్ వద్ద రోడ్డుపై బైఠాయించారు. ఈ సమస్యలపై అంటే తమ సమస్యలపై పరిష్కరించాలనే నినాదాలతో హోరెత్తించారు. దీంతో చాలాసేపు రాకపోకలు అయితే నిలిచిపోయాయి అనమాట. సుమారు కిలోమీటర్ మేర ట్రాఫిక్ అయితే నిలిచిపోయింది. ఈ క్రమంలో పోలీసులు అంగన్వాడీల మధ్య తోపులాట జరిగింది. పలువురు అంగన్వాడీ కార్యకర్తలు, సిఐటియు నేతలు పోలీసులు అయితే ఈడ్చుకెళ్లి వాహనాలు అయితే ఎక్కించారన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో ఎంత దారుణ పరిస్థితులు ఉన్నాయి ఏంటి అనేది అయితే అక్కడ మీరు అయితే చూసుకోవచ్చు పరిస్థితి. సో ఈ విధంగా దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట అక్కడ. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ఉద్యోగాలకు సంబంధించి దాదాపు చాలా రోజుల నుంచి అంగన్వాడీ ఉద్యోగులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే తెలియజేస్తున్నారు. కానీ సీఎం జగన్ మాత్రం దీనికి సంబంధించి ఎటువంటి స్పందన చేయలేదని చెప్పేసి వీరైతే వాపోతున్నారన్నమాట. పైగా వీరిపై దౌర్జన్యాలు అయితే పెరిగిపోతున్నాయి రోజు రోజుకి.